పెద్దలు, గౌరవనీయులు మన చేవెళ్ళ నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you అన్న. జై Congress. హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఇస్లాంలో మనకేమైనా భేదాలు ఉన్నాయా? ఈ కుల ఆ మతం భేదాలు ఉన్నాయా? ఇంత పెద్ద ఎత్తున ఇన్ని గంటల నుండి కలిసిమెలిసి నిల్చున్నాం. ఆకలైనా దూపైనా ఏదైనా ఎందుకు కలిసిమెలిచున్నాం? ఇదొక సమాజం. ఈ సభ్య సమాజంలో అందరం కలిసిమెలిసి ఉందాం, మన బతుకులు మనం బతుకుదామని చెప్పి మన రాజ్యాంగం చెప్తుంది. మనం కొత్త వింతైన బతుకేం బతుకుతలేం. యావత్ ప్రపంచం అట్లనే ఉంటది. దేవుడు ఎక్కడ పుట్టిస్తే అక్కడ పుడతాం మనం. మానవ జన్మ ఎత్తునే పెద్ద గగనం అనుకుంటే మానవ జన్మ పుట్టిన తర్వాత ఎక్కడ పుట్టినాం, ఏ కులం, ఏ మతం, ఏ జాతి అని అనుకుంటామా? అందరం కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసే బతకాలి. ఇది మన పెద్దలు నేర్పించిన మాట. మనకు పెద్దల మాట సద్దన మూత అంటారు. అప్పటికెళ్ళేమో కలిసిమెలిసి ఉండాలి, ఇప్పుడు కొత్త రకం ఎందుకు అని అడుగుతున్నాను నేను. మన Congress పార్టీ పుట్టినప్పటి నుండి పేదల సంక్షేమం కోరుకుంటూ వస్తుంది. ఇవాళ మొన్న మీరందరూ అన్నను పెద్ద ఎత్తున గెలిపించిండ్రు, ప్రసాదం గెలిపించి వాళ్ళ స్పీకర్ అయిన అన్న రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిండ్రు. ఇవాళ నేను ప్రసాదానికి నిల్చుంటే అందరు అబ్బా అనుకున్నారు, కానీ మేము నిల్చున్నాం. పేదల సంక్షేమం కోరే Congress పార్టీ తరఫున నేను వచ్చిన. రేవంత్ రెడ్డి అన్న పిలిచిండ్రు, రేవంత్ రెడ్డి అన్న చెప్పిండ్రు, రాబోయే రోజుల్లో పేదరిక నిర్మూలన కావాలంటే ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో 6 గ్యారెంటీలు అమలు చేద్దాం, రుణమాఫీ చేద్దాం, ఇవన్నీ చేద్దాం అన్నారు. నిజంగా ఆ రోజు 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్న పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఇది అమలుకు ఆచరణ సాధ్యమా అనుకున్నాం, కానీ చేసి చూపెడుతుండ్రు. ఇవాళ 2 అమలైనవి, 2 అమలవుతున్నాయి, వేరే రాష్ట్రంలో మిగతా జిల్లాలో అమలై ఇక్కడ కాబోతున్నాయి. ఇక రుణమాఫీ, చాలా మందికి రుణమాఫీ కావాలని ఎప్పటికెళ్ళో కోరుకుంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు నుండి చెప్తున్నారు అప్పటికెళ్ళి ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 రోజు తప్పకుండా చేస్తానన్నారు. దేవుని మీద ప్రమాణం చేస్తుండు. ఒక ముఖ్యమంత్రి ప్రమాణం చేసిందంటే రేపు పొద్దున మన జనం మధ్యలోకి రావాలి. జనం మధ్యలోకి అంత ఈజీగా రాగలుగుతారా? మాట చెప్పి కళ్ళు బుల్లి కబుర్లు చెప్పి తప్పించుకొని తిరిగే మామూలు మంత్రి లేదా మామూలు నాయకుల? ఒక ముఖ్యమంత్రిగా చెప్పిందంటే అది పక్కా అవుతుందని చెప్పి మీరు అందరు గట్టిగా నమ్మండి. నిన్న మొన్న కూడా మాట్లాడిన ముఖ్యమంత్రి గారితో అన్నా ప్రసాద్ అన్న మేమందరం కలిసి ఏదో మీటింగ్ లో కూర్చున్నప్పుడు అంటుండే, ఇది పక్కా అని చెప్పండి, ఇది నా గ్యారెంటీ అని చెప్పండి, నా మాట ఇది మీ ద్వారా చెప్పండి అన్నారు.
సో మీరు బేఫికర్ ఉండండి. రుణమాఫీ గురించి కావచ్చు, 500 రూపాయల సిలిండర్ కావచ్చు, 200 యూనిట్ల కరెంటే కావచ్చు, ఇవన్నీ 500 రూపాయల సిలిండర్ ఈ నెల వచ్చే నెల రాకుండా 200 యూనిట్ లైన్ మ్యాన్ డబ్బులు అడిగినా బిల్లు కట్టినా ఆ బిల్లు పైసలు మేము ఇస్తామన్నా ఆ గ్యారంటీ మేము చెప్తున్నాం. ఇంత గట్టిగా చెప్తున్నామంటే ఇది ప్రభుత్వ దిశానిర్దేశం. ఇవాళ చాలా మందికి ఇల్లు కావాలని అడుగుతుండ్రు. అన్నకు చెప్పింది సీఎం గారు, అందరి ఎమ్మెల్యేలకు చెప్పినట్టు అందరికి ఒక ఎమ్మెల్యేకి 3500 ఇండ్లు ఇస్తా అని చెప్పిండ్రు. కానీ అన్న స్పీకర్, గౌరవ స్పీకర్ గారు అన్న అడిగితే ఎన్నంటే అన్ని ఇస్తారు. ఏక తప్పదా ఒక ముఖ్యమంత్రికి స్పీకర్ గారు అంటే? సో ఇస్తారు. అన్న అవసరాల రీత్యా ఎవరైతే అర్హులు ఉంటారో ప్రతి సంవత్సరం 3500, 4000, 5000 తెస్తారు. 5 సంవత్సరాలు 25,000 ఇండ్లు ఇస్తారు. అప్పుడేమైతుంది? మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. విద్య పరంగా, వైద్య పరంగా, ఇల్లు పరంగా, వ్యవసాయం చేసుకునే రైతు సోదరులకు రుణమాఫీ అవుతుంది. ఇది ఒక పార్టీ, Congress పార్టీ, పేదల సంక్షేమం, రైతు సంక్షేమం కోరే Congress పార్టీ. బీజేపీ అది, Congress ఇది. మీ బాధ్యత ఏంటంటే, ఇంతకుముందు పెద్దలు యాదవ్ రెడ్డి గారు చెప్పినట్టు రాజ్యాంగాన్ని తిరిగి రాస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం, మేము అది తీసేస్తాం, మా చేతుల్లో మేము ఏమన్నా చేస్తాం అంటున్నాం. చేయగలుగుతారా? అంబేద్కర్ సాక్షిగా మా అడుగుతున్నాం, ఎక్కడైనా ఎవరైనా తీయగలుగుతారా? ఊరికే చెప్పి మాటలు చెప్తే నమ్మరు. వాళ్ళు రాజ్యాంగం తిరగరాయలేరు. రిజర్వేషన్లు ఉంచే బాధ్యత Congress పార్టీ ఎక్కడ కూర్చున్నా నిలదీస్తుంది, గట్టిగా అడుగుతుంది. కాబట్టి అసలు అవకాశమే లేదు. మేము అక్కడ పార్లమెంట్ నిలదీస్తాం. ఎవరు మాట్లాడినా కూడా అపోజిషన్లో బీజేపీ వాళ్ళు కూర్చుంటారు. ఎందుకంటే 6 రాష్ట్రాలేని మీకు అందరికి తెలుసు, 6 రాష్ట్రాలలో Congress పార్టీ కూటమి ముందుకు పోతుంది. తమిళనాడులో ఒక్కటి గెలుస్తలేదు, కేరళలో గెలుస్తలేదు, కర్ణాటకలో గెలుస్తలేరు. మీరు తెలుసుకోండి, మీకు ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే. ఇలా చెప్తూ పోతే చాలా ఉంటాయి. ఇక విశ్వేశ్వరరెడ్డి నా పైన పోటీ చేస్తున్నాడు. నాపై ఏం ఆరోపణలు చేసినా ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా. ప్రతిసారి చెప్తున్నా, ఏదైనా రుజువు ఉంటే రమ్మని. పెద్దలు గౌరవ ప్రసాద్ అన్న అదే చెప్పారు, ఇన్నిసార్లు చెప్పినాం రమ్మను, లేకపోతే కాముండమని చెప్పని. ప్రసాద్ అన్న మొన్న గౌరవనీయులు పెద్దలు వెంకయ్య నాయుడు గారు కలిసి వాళ్ళ కూతురు పెళ్లి, మనవరాలు పెళ్లిలో కలిసి చాలా శభాష్ ప్రసాద్ గారు చాలా బాగా చేస్తుంది స్పీకర్గా, నీకు మంచి పేరు రాబోతుంది అన్నారు. ఎందుకంటే ఒక రాజ్యసభ నడిపి అపోజిషన్ సత్తా ఏందో చూసిన ఆయనే ఇవాళ ప్రసాద్ అన్నను మెచ్చుకుంటున్నారంటే మనం అందరం కూడా చప్పట్లతో నిజంగా అన్నకి శుభాకాంక్షలు చెప్పాలి. రాబోయే ఎలక్షన్ ఏదైనా, ఇవాళ నా ఎలక్షన్ మీరు కష్టపడమని అడుగుతున్నా, రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా పోరాడదాం. మీరందరూ నన్ను ఆశీర్వదించండి, దీవించండి, నేను మీకోసం ఉంటా. మీరు రాబోయే 10 రోజులు ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి గడపకు తాకండి, మనం చేసే పనులు చెప్పాలని చెప్పి కోరుకుంటూ.